Hello all, welcome to Neelu Taro Talks and good evening అందరికీ. I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. And thank you so much support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే థర్డ్ పార్టీకి సంబంధించి మీ పర్సన్ వాళ్ళను నిజంగానే వాళ్ళు ఇష్టపడి వాళ్ళు మీ థర్డ్ పర్సన్ మాటలు వింటున్నారా లేకపోతే భయపడుతున్నారా ఏంటి అనేది వాళ్ళ సిచ్యువేషన్ మొత్తం ఓవరాల్గా ఈరోజు రీడింగ్ అయితే చూద్దాం. ఓకే, సో షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ తలుచుకోండి. మీ పర్సన్ గురించి అండ్ థర్డ్ పార్టీ గురించి మీరు ఫేస్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి విజువలైజ్ చేసుకోండి. Ace of Pentacles. Okay, so first of all ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటేనే ఒక ఆపర్చునిటీ. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ఈ థర్డ్ పర్సన్ అనేటువంటి వాళ్ళకి ఒక ఆపర్చునిటీ అయితే ఇచ్చారు కాబట్టి వాళ్ళు వాడుకోవడం అయితే జరుగుతుంది. ఓకే, సో స్టార్టింగ్ మీ పర్సన్ వాళ్ళకి అలాంటి అవకాశాలు ఇవ్వడం వల్లనే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు చాలా లీనియస్గా తీసుకొని మీ పర్సన్ని వాళ్ళు మైండ్ కంట్రోల్ చేసుకోవడం అయితే జరిగింది. కాబట్టి వాళ్ళు మీ పర్సన్కి సరెండర్ అయిపోయారు అండ్ మీ పర్సన్ థర్డ్ పార్టీకి కూడా సరెండర్ అయిపోయారు. కాబట్టి వాళ్ళ మాటలు వాళ్ళు ఎలా చెప్తే అలా వినడం అయితే జరుగుతుంది. ఓకే, సో దీనికి క్లారిఫికేషన్ చూద్దాం. అంటే ఇక్కడ మీ పర్సన్ అవకాశం ఇచ్చారు కాబట్టి థర్డ్ పార్టీ వాళ్ళు ఈ మీ పర్సన్ని వాళ్ళు అనుకున్న విధంగా మార్చుకోగలిగారు. ఓకే, సో దీనికి క్లారిఫికేషన్ చూద్దాం. ఏస్ ఆఫ్ పెంటికల్స్కి clarification, Ace of Swords. Okay, so clarification కూడా అదే తెలుస్తుంది. ఇక్కడ స్ట్రాంగ్గానే మీ పర్సన్ థర్డ్ పార్టీ తరపున నిలబడి ఉన్నారు. అండ్ ప్రతి విషయంలోనూ మీ పర్సన్ మీకంటే ఎక్కువగా థర్డ్ పార్టీకి ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఎక్కువ లీనియన్స్ ఇచ్చేశారు, చాలా అలుసు ఇచ్చేశారు. కాబట్టి ఇక్కడ థర్డ్ పార్టీకి సంబంధించి చాలా స్ట్రాంగ్ ఉన్నారు మీ పర్సన్ తరపున నుంచి. కేవలం దాని మూలంగానే మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఎక్కువగా సరెండర్ అయిపోవడం అండ్ వాళ్ళ మాటల్లోకి కంట్రోల్ లేకుండా ఇష్టం వచ్చిన పనులు వాళ్ళు ఎలా చెప్తే అలా వింటూ వెళ్తూ ఉండడం అండ్ మీ విషయంలో కూడా చాలా విషయాలు థర్డ్ పార్టీకి షేర్ చేయడము, సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఎందుకు అంటే కేవలం ఈ థర్డ్ పార్టీకి మీ పర్సన్ సరెండర్ అయిపోయారు. ఓకే, ఒక అవకాశం అయితే ఇచ్చేశారు మీ పర్సన్. ఓకే, అందుకే థర్డ్ పార్టీ వాళ్ళు ఎక్కువగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు మీ పర్సనల్ విషయాల్లో కూడా. ఓకే, సో వన్ మోర్ చూద్దాం.
King of Swords. So King of Swords ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్కి కూడా కొంచెం అంటే ఒకరి మాటల్లో కాకుండా వీళ్ళకి ఏది నచ్చితే అది చేసేటువంటి పర్సనాలిటీ మీ పర్సన్ది. అంటే వాళ్ళు ఏది చేస్తే అదే కరెక్టు అనేటువంటి మెంటాలిటీ అనే అలాంటి క్యారెక్టర్ మీ పర్సన్ది. కాబట్టి కొంచెం మంచి చెడు దగ్గర వచ్చేసరికి మీ పర్సన్ అంతగా మంచి వైపు కంటే ఎక్కువగా చెడు వైపే ఎక్కువగా మాటలు వింటూ ఉంటారు. అంటే ఓన్ థింకింగ్ చేసే కెపాసిటీ ఉండదు. అండ్ మీరు ఏదైనా చెప్తున్నారు అంటే అది ఒక్కసారి కూడా ఆలోచించరు. ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తే అదే కరెక్ట్ అనుకునేటువంటి పర్సనాలిటీ మీ పర్సన్ది. ఓకే, సో కింగ్ ఆఫ్ స్వోర్డ్స్కి క్లారిఫికేషన్ చూద్దాం. So the Emperor. Okay, so ఇక్కడ ఎక్కువగా అధికారం చేస్తూ ఉంటారు అండ్ వాళ్ళు డామినేషన్ పర్సనాలిటీగా కూడా చెప్పుకోవచ్చు మీ పర్సన్ది. ఓకే, అంటే వీళ్ళు వీళ్ళకి మించి ఇంకా వేరే ఎవరు చెప్పినా కూడా వీళ్ళు వాళ్ళ మాటలు వినరు. మీ పర్సన్ ఏం చేస్తే అదే కరెక్ట్ అనుకుంటారు. అండ్ మీ విషయంలో అయితే అసలుకే వీళ్ళు చాలా డామినేషన్ పర్సనాలిటీ అయితే మీ దగ్గర చూపిస్తూ ఉంటారు. ఎక్కువ మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి మెయిన్ రీజను కొంచెం యాటిట్యూడ్ అండ్ బిహేవియర్ వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఓకే, రిలేషన్షిప్లో కొంచెం కూడా అండర్స్టాండింగ్ లేకుండా ఉండటం అండ్ మెచ్యూర్గా బిహేవ్ చేయకపోవడం, సో ఇవన్నీ మీ పర్సన్లో ఉన్నటువంటి క్వాలిటీస్. ఓకే, సో దీనివల్లనే ఈ యాటిట్యూడ్ వల్లనే మీ పర్సన్ మీ దగ్గర కాకుండా థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర కేవలం వాళ్ళకి ఏది నచ్చితే అదే చేయడం అండ్ వాళ్ళు చేసేదే కరెక్ట్ అనుకోవడం. అండ్ వా మీ పర్సన్ మెంటాలిటీ ఎలాంటి అంటే ఎక్కువ డబ్బుకి వాల్యూ ఇవ్వడం కావచ్చు. అండ్ అలాగే వీళ్ళకి ఎవరైనా కొంచెం పొగిడినా లేకపోతే మెచ్చుకున్నా సరే వీళ్ళు వాళ్ళ మాటలు వింటూ ఉంటారు ఎక్కువగా. అంటే వాళ్ళని ఎక్కువ గొప్పగా చూడడము ఇలా చేస్తూ ఉంటారు. సో థర్డ్ పార్టీకి ఎప్పుడైతే మీ పర్సన్ వీక్నెస్ వీక్ పాయింట్ అనేది దొరికిందో అప్పటి నుంచి ఇంకా మీ పర్సన్కి సంబంధించిన ప్రతి విషయము ఈ థర్డ్ పార్టీ వాళ్ళు తెలుసుకోవడము, వాళ్ళకు అనుకూలంగా నడుచుకోవడము అండ్ మీ పర్సన్కి నచ్చని పని వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళు చెయ్యరు. సో ఆ విధంగా మీ పర్సన్ ఇక్కడ కంట్రోల్ చేయడం అయితే జరిగింది. Okay, so one more. So Ace of Cups. So Ace of కప్స్కి emotional attachment కూడా ఉంది థర్డ్ పార్టీకి అండ్ మీ పర్సన్కి సంబంధించి. ఇన్ కేస్ ఇక్కడ థర్డ్ పార్టీకి సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు అండ్ వేరే అదర్ రిలేషన్షిప్స్ అయినా కావచ్చు. సో ఇక్కడ ఫ్యామిలీతో అయితే ఒక ఎమోషనల్ బాండింగ్ అయితే ఉంది కాబట్టి ఇక్కడ ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ కూడా జరుగుతుంది మీ పర్సన్కి మీకు మధ్యలో. సో ఫ్యామిలీతో అయితే ఒక ఎమోషనల్ బాండింగ్ అయితే ఉంది. సో ఆ ఎమోషనల్ బాండింగ్ వల్లనే మీ పర్సన్ అక్కడ వాళ్ళ మాటలు ఎక్కువగా వినడము, ఈ రిలేషన్షిప్లో సమస్యలు వస్తున్నాయంటే ఎక్కువగా ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఓకే, సో దీనికి క్లారిఫికేషన్.
Yes, nine of wands. Okay, so దీనివల్లనే మీ పర్సన్ ఎక్కువగా లాస్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ మీ వైపు సపోర్ట్ రాలేకపోతున్నారు, అక్కడ ఫ్యామిలీ వైపు కూడా సపోర్టివ్గా మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి సో ఏది కూడా మీ పర్సన్ అనుకున్న విధంగా జరగట్లేదు అన్న బాధ అయితే ఉంది మీ పర్సన్కి. ఓకే ఓకే సో రిలేషన్షిప్లో కావచ్చు అండ్ లైఫ్లో కావచ్చు, ఫినాన్షియల్ వైజ్ కావచ్చు, సో అన్ని విధాలుగా మీ పర్సన్ ఏది కూడా ఏదైనా ఒక స్టెప్ అనుకొని ముందుకు వేసినా కూడా దాని నుంచి వాళ్ళకు ఒక వెనుకడుగే జరుగుతుంది అండ్ ఫెయిల్యూర్స్ ఎక్కువగా ఎదురవుతున్నాయి. సో అనుకున్నవి ఏవి కూడా సరిగ్గా జరగట్లేదు అన్న బాధ అయితే ఎక్కువగా ఉంది. సో ఇక్కడ ఎక్కువ మీ పర్సన్ ఇంపార్టెన్స్ ఇస్తున్నది థర్డ్ పార్టీకి. ఓకే, సో ఇక్కడ ఎక్కువగా ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. ఓకే, సో వన్ మోర్ చూద్దాం. So the chariot card. But present me person మైండ్లో ఏదో ఒకటి రన్ అయితే అవుతుంది. ఓకే, సో ఏదో చెయ్యాలి, ఏదో తెలుసుకోవాలి, సో ఏదో ఒకటి ప్రోగ్రెస్ అయితే జరుగుతుంది మీ పర్సన్ మైండ్లో. ఏదో ఒకటి అనుకున్నారు, సో దాని మీద ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు, కానీ సో అది ఇంకా రిజల్ట్ అనేది ఇంకా ఇవ్వలేదు మీ పర్సన్కి. ఓకే, మీ పర్సన్ మైండ్లో ఒకటైతే రన్ అవుతుంది. సో అది ఏంటి అనేది మీరు త్వరలోనే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఓకే, సో the chariot కార్డ్కి clarification, page of cups. Yes, ఇక్కడ మీ పర్సన్ తప్పకుండా మీకు ఒక ఆఫర్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆఫర్ అంటే, సో ఇప్పటి వరకు మీ పర్సన్ మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వకుండా, సో థర్డ్ పార్టీ విషయంలో బాగా సరెండర్ అయిపోయి మీకు కనుక దూరం ఉండి మీ మాటలు వినకుండా ఉన్నట్లయితే, సో త్వరలోనే మీ పర్సన్ మీకు ఒక ఏదో మీరు మీకు కమిట్మెంట్ ఇవ్వడము, లేకపోతే మీరు నచ్చిన మీకు నచ్చినట్టు ఉండడము, సో ఏదో ఒక విధంగా మీ పర్సన్ మీకు నచ్చినట్టుగా మారడానికి అయితే అవకాశం ఉంది. సో వాళ్ళు త్వరలోనే అది ఆఫర్ కూడా చేస్తారు. ఓకే, సో ఇక్కడ king of swords and the emperor cards ఏం చెప్తున్నాయంటే, సో ఇక్కడ మీ పర్సన్ మీద ఎక్కువగా అధికారం చేస్తున్నది ఈ థర్డ్ పార్టీ వాళ్ళు కాబట్టి మీ పర్సన్ని వీక్ పాయింట్ ఏదైతే ఉందో అది పట్టుకొని ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ చాలా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి, సో కాబట్టి మీ పర్సన్కి కొన్ని విషయాలు అయితే కొన్ని సీక్రెట్స్ అయితే తెలుసుకోవడం అయితే జరిగింది థర్డ్ పార్టీ వాళ్ళు. సో ఆ విషయం వల్ల మీ పర్సన్ కొంచెం భయపడుతూ ఉన్నారు. అందువల్ల కేవలం మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర నుంచి వాళ్ళు బయటకి రాలేకపోతున్నారు. ఓకే, సో ఇక్కడ కేవలం థర్డ్ పార్టీ మీద వాళ్ళకున్నది ఇష్టమైతే కాదు, ఓన్లీ భయంతోనో లేకపోతే ఏవో కొన్ని విషయాలు మీ పర్సన్కి మీకు కూడా తెలియని విషయాలు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు కనుక తెలుసుకున్నట్లయితే, సో ఆ విషయాలు గురించి ఎక్కువగా మాట్లాడి మాట్లాడి మీ పర్సన్ని కొంచెం వన్ టైప్ ఆఫ్ బ్లాక్మెయిల్ చేయడం కావచ్చు, సో ఫినాన్షియల్గా కావచ్చు, సో అన్ని విధాలుగా మీ పర్సన్ని బాగా ఇరికిచ్చేసి ఇబ్బంది పెడుతూ ఉండవచ్చు. సో ఆ విషయంలో మీ పర్సన్ అక్కడ ఇరుక్కుపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఓకే, సో కేవలం ఇక్కడ మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీకి భయపడుతున్నారు అంతే. ఓకే, సో ఇది ఆటోమేటిక్గా వచ్చింది. So five of swords. Yes, ఈ రిలేషన్షిప్ అనేది ఒక హానెస్ట్ అనేది లేదు.
మీ వెనకల ఈ Third-Party వాళ్ళు ఈ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఎక్కువగా మీకు తెలియకుండా మీకే మోసం చేసే విధంగా ఇక్కడ నడుచుకుంటున్నారు. ఓకే, మీ రిలేషన్షిప్లో ఉన్న మీ పర్సన్ కూడా మీకు చీటింగ్ చేయడం అయితే జరుగుతుంది Third-Partyతో చేరి. కాబట్టి ఇక్కడ రిలేషన్షిప్లో హానెస్టీ లేదు, నిజాయితీ లేదు. అండ్ మీతో మీతోనే ఉంటూ మీ పర్సన్ మీ వెనకే చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేయడం, మీకు తెలియకుండా మీకు నచ్చని పనులు చేయడం, ఇలాంటివి అయితే చేస్తున్నారు Third-Partyతో చేరి మీ పర్సన్. ఓకే, సో దీనికి సంబంధించి క్లారిఫికేషన్ the hierophant. Yes, ఇక్కడ ఈ Third-Party వాళ్ళకి ఎలాంటి వాళ్ళు అంటే సో వెనకాల నుండి నడిపించేటువంటి పర్సనాలిటీ, అడ్వైజ్లు ఇవ్వడము, సలహాలు ఇవ్వడము, సో అది అలా చేయాలి, ఇది ఎలా చేయాలి, సో వాళ్ళ మాట అలా వినకు, ఇలా ఇలా వినకు అని చెప్పి సో వీళ్ళు ఎక్కువగా వెనకాల నుండి వీళ్ళని నడిపిస్తూ ఉంటారు. ఓకే, సో ఇలాంటి పర్సనాలిటీ ఈ Third-Partyకి సంబంధించి. సో the hierophant అంటే వీళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంటుంది, స్పిరిచువల్గా కావచ్చు అండ్ అన్ని విధాలుగా వీళ్ళు చాలా తెలివి గలవారు, intelligence and strong person and చాలా మొండి వాళ్ళు కూడా. ఓకే, సో మీ పర్సన్ లైఫ్లో అండ్ మీ లైఫ్లో ఎవరైతే Third-Party ఉన్నారో సో వాళ్ళు చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ అండ్ చాలా మొండి. ఏదైనా ఒక పని అనుకున్నారు అంటే అది జరిగే వరకు వాళ్ళు వెనకడుగు అనేది వెయ్యరనమాట. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ మీ లైఫ్లో Third-Party ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మొండిగా అయితే ఉంటున్నారు. అండ్ మీ పర్సన్ మీద మొత్తం ఎఫర్ట్స్ పెట్టేశారు. అంటే మీ పర్సన్ తప్పితే వాళ్ళకి వేరే లైఫ్ లేదు అన్నట్టుగా ఇక్కడ Third-Party వాళ్ళు మీ పర్సన్ని పట్టుకొని ఉన్నారనమాట. ఓకే, సో వీళ్ళు మొత్తానికి రిమూవ్ అయితే తప్ప మీ లైఫ్, మీ రిలేషన్షిప్ ఒక రూట్కి అయితే వచ్చే అవకాశం లేదు. Okay, so one more. So Knight of Wands and Seven of Wands. Okay, so ఇక్కడ Third-Partyకి సంబంధించి మీ person like one type of రిలేషన్షిప్లో ఇన్వాల్వ్ అయినప్పటికీ ఇప్పుడిప్పుడు ఈ Third-Party మీద వాళ్ళకి ఇరిటేషన్ అనేది స్టార్ట్ అయింది. ఓకే, సో ఇరిటేషన్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆ రిలేషన్షిప్ని వాళ్ళు చాలా టాక్సిక్గా అయితే ఫీల్ అవుతున్నారు. అంటే ఆ రిలేషన్షిప్ ఒక డేంజర్ రిలేషన్షిప్, ఎక్కువ రోజులు ఉండే కొద్దీ ఆ రిలేషన్షిప్ నుంచి సమస్యలు వస్తాయి అని మీ పర్సన్ తెలుసుకున్నారు. తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆ రిలేషన్షిప్ నుంచి వాళ్ళు ఎలా బయటపడాలి అనేది తెలుసుకోలేకపోతున్నారు. అండ్ బయటపడే ప్రయత్నాలు చేసినప్పటికీ Third-Party వాళ్ళు అప్పటికప్పుడు వీళ్ళని లైక్ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడమో, లేకపోతే ఏవో కొన్ని విషయాలు తెలుసుకోవడము, ఆ విషయాలు మీ పర్సన్ దగ్గర చెప్పడము, వాటికి మీ పర్సన్ భయపడ్డము, సో ఏదో ఒక విధంగా మీ పర్సన్ని మళ్ళీ వాళ్ళ రూట్లోకి తీసుకోవడము, సో అక్కడ మీ పర్సన్ స్ట్రక్ అయిపోతున్నారు. ఓకే, సో దీనికి సంబంధించి క్లారిఫికేషన్ Third party మీద మీ పర్సన్కి ఉన్నటువంటి ఫీలింగ్ ఏంటి? థర్డ్ పార్టీ మీద మీ పర్సన్కి ఉన్న ఫీలింగ్ ఏంటి? So three of cups reverse వచ్చింది. అంటే ఇక్కడ రివర్స్ అంటే నార్మల్గా రైట్ కార్డ్ వచ్చింది అంటే సో హ్యాపీగా ఉన్నారని మీనింగ్. సో ఇక్కడ కార్డ్ రివర్స్ వచ్చింది అంటే సో మీ పర్సన్ ఎప్పుడైతే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లోకి ఇన్వాల్వ్ అయ్యారో, థర్డ్ పార్టీ లైఫ్లోకి ఎప్పుడైతే మీ రిలేషన్షిప్ని మీరు ఇచ్చేసారో అప్పటి నుంచి రిలేషన్షిప్ అనేది అండ్ హ్యాపీనెస్ అనేది లేదు. సో ఈ థర్డ్ పార్టీ మీద మీ పర్సన్కి ఉన్న ఫీలింగ్ ఏంటి అంటే, సో ఈ థర్డ్ పర్సన్ వల్ల అంటే వాళ్ళు వాళ్ళకి ఓపెన్ అప్గా చెప్పలేరు. అంటే మీ వల్ల నేను ఇది ఫేస్ చేస్తున్నాను, ఇది బాధపడుతున్నాను, ఇంత ఇబ్బంది పడుతున్నాను అని థర్డ్ పార్టీకి వాళ్ళు చెప్పరు. కానీ బట్ లోపల ఇన్సైడ్ అయితే ఫీల్ అవుతున్నారు, ఇన్నర్ ఫీలింగ్ అయితే అది ఉంది. థర్డ్ పార్టీ వల్ల వాళ్ళు చాలా మెంటల్లీ పీస్ లేకుండా పోతుంది. ఓకే, ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ఎప్పుడైతే థర్డ్ పార్టీ వాళ్ళ కంట్రోల్లోకి మీ పర్సన్ వెళ్ళిపోయారో అది మీ పర్సన్కి తెలుస్తుంది. థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ లైఫ్ ఎంత డిస్టర్బ్ అవుతుంది అనేది కూడా వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు. కానీ అది ఓపెన్గా థర్డ్ పార్టీతో వాళ్ళు చెప్పలేరు. ఓకే, సో థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర ఏదో ఒకటి తేల్చుకుందాం, ఏదో ఒకటి డిసైడ్ అవుదాం, ఏదో నిర్ణయం తీసుకుందాము అని మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర వెళ్ళిపోయిన ప్రతిసారి ఆగిపోతారు. ఎందుకంటే కొన్ని బ్లాక్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. కేవలం దాని మూలంగానే మీ పర్సన్ నోరు విప్పి ఏది కూడా చెప్పలేరు, మీతో కూడా చెప్పలేరు అండ్ థర్డ్ పార్టీతో కూడా చెప్పలేరు. ఓకే, మౌనం, అన్నిటికీ మౌనం వహిస్తూ ఉంటారు. ఏమన్నా అంటే ఇంకా మీ దగ్గర వచ్చి మీ దగ్గర ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారు, మిస్అండర్స్టాండింగ్, కారణం లేకుండా గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి. ఓకే, అండ్ థర్డ్ పార్టీ దగ్గర ఎలాంటి గొడవలు ఉండవు, బట్ ప్రతిదీ వాళ్ళు చెప్పినట్టే వింటూ ఉంటారు. ఓకే, సో ఆ విధంగా మీ పర్సన్ని వాళ్ళు ట్రాప్ చేయడము లేకపోతే రిస్ట్రిక్షన్ చేయడము జరిగి ఉంది. Okay, page of wands reverse వచ్చింది. Okay, so so page of wands reverse వచ్చింది. సో ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు కూడా ఒక ఆలోచన అనేది చేస్తున్నారు మీ రిలేషన్షిప్లో గురించి అండ్ మీ పర్సన్ గురించి ఒక ఆలోచన అయితే వాళ్ళ మనసులో కూడా ఉంది, వాళ్ళ మైండ్లో కూడా ఒక ఆలోచన అయితే నడుస్తుంది. ఓకే, సో వాళ్ళు కూడా ఏదో ఒక ప్లానింగ్లో అయితే ఉన్నారు. ఓకేనా, సో తప్పకుండా వాళ్ళు ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని అనుకుంటున్నారు. బట్ ముందు ముందుకి ఏమవుతుంది ఏమి అనేది ఒక ఆలోచన అనేది లేదు. బట్ ఏదో వాళ్ళ మైండ్లో రన్నింగ్ అయితే అవుతుంది. ఓకే, థర్డ్ పార్టీ వాళ్ళు ఏదో ఆలోచన చేస్తున్నారు మీ పర్సన్ కోసం. సో ఓవరాల్గా థర్డ్ పార్టీ మీద మీ పర్సన్కి ఉన్నటువంటి ఎనర్జీ ఏ విధంగా ఉంది? ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది థర్డ్ పార్టీ మీద?
Yes, give and take relationship అంటే అంటే ఇక్కడ ఒక నీడ్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ నుంచి ఒక అవసరం ఉంది అండ్ Third-Party వాళ్ళు ఇవ్వడం తీసుకోవడం అంటే ఇది ఒక్కటే నడుస్తుంది. ఎక్కువగా ఫినాన్షియల్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఫినాన్షియల్గా మీ పర్సన్ హెల్ప్ అనేది థర్డ్ పార్టీకి కావాలి. సో కేవలం మనీ అండ్ ఫినాన్షియల్ పరంగా మాత్రమే ఈ రిలేషన్షిప్ అనేది ఉంది అని మీ పర్సన్ తెలుసుకున్నారు. ఓకే, సో మనీ లాస్ అనేది కూడా ఎక్కువ జరుగుతుంది అండ్ ఫినాన్షియల్గా వాళ్ళ ఎఫర్ట్స్ అయితే ఎక్కువ పెడుతున్నారు Third-Party మీద మీ పర్సన్. ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఇదే కనిపిస్తుంది. మీ పర్సన్కు అక్కడ నుంచి ఇవ్వడము తీసుకోవడం తప్ప ఏమీ లేదు ఇక్కడ రిలేషన్షిప్లో, ఒక నీడ్ అంతే అని మీ పర్సన్ కూడా తెలుసుకున్నారు. ఓకే, సో ఇది ఓవరాల్గా మీ పర్సన్ మీద మీ పర్సన్కి ఉన్నటువంటి ఎనర్జీ Third-Party మీద. ఓకే, సో ఇక్కడ రాశుల పరంగా చూసుకుంటే మేషరాశి అండ్ కుంభరాశి, మిథున రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి అండ్ సింహరాశి, కన్యా రాశి. సో ఆల్మోస్ట్ అన్ని రాశుల వారు కవర్ అయి ఉన్నారు. సో ఈ రాశి వాళ్ళే చూడాలి అనేం లేదు. ఓకే, సో ఇక్కడ twenty to thirty percent points కనుక మీకు రెజొనేట్ అవుతున్నట్లయితే ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఓకే, సో బట్ ఈ రీడింగ్ General Reading కాబట్టి మీరు General Reading లాగానే చూడాలి. అండ్ పర్సనల్ రీడింగ్ విషయంలో మీ పేరు మీ పర్సన్ పేరు మీద వచ్చే రీడింగ్ ఏదైతే ఉందో అది మాత్రమే మీకు వర్తిస్తుంది. అప్పుడు మాత్రమే మీరు డిసిజన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో General Reading చూసేసి మీరు ఒక నిర్ణయానికి రాకూడదు. ఓకే, సో ఇది మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి ఉన్నటువంటి ఎనర్జీస్. సో ఇక్కడ ఒకటి మాత్రం అర్థమవుతుంది, Third-Party మీద మీ పర్సన్కి ఎలాంటి ఇష్టం అనేది ఏం ఎఫెక్షన్ ఏం లేదు, అదొక అవసరం అంతే. ఓకే, సో థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఉన్నది ఒక అవసరం అండ్ అలాగే కొంచెం భయాలు కూడా ఉన్నాయి, అంతేకాని ఇంకెలాంటి అటాచ్మెంట్ లేదు. ఓకే, సో ప్రస్తుతం ఇప్పుడు మీ రిలేషన్షిప్ యొక్క ఎనర్జీ ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. సో మీది అండ్ మీ పర్సన్ రిలేషన్షిప్ ఎలా ఉంది? Okay, so jealous issues and unmasking motives, silent understanding, bad influence, rumour, overthinking, supportive circle. Okay, and last one public exposure.
Okay, so jealous issues. So present మీ రిలేషన్షిప్ ఏ విధంగా ఉంది అంటే సో అనుమానాలు అంట మీ పర్సన్కి మీ మీద, మీ ప మీ మీద మీ పర్సన్కి. సో ఈ విధంగా జెలస్ ఇష్యూస్ అయితే అయితే ఉన్నాయి. అండ్ అన్మాస్కింగ్ మోటివ్స్ మీ లైఫ్లో అండ్ మీ పర్సన్ లైఫ్లో కావచ్చు అండ్ మీ లైఫ్లో కావచ్చు, ఎవరో కొందరు ఏదో ఒక మోటివ్తో మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యి సో వాళ్ళు ఒక ఒక రూమర్స్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటారు మీ రిలేషన్షిప్లో. అండ్ మీ రిలేషన్షిప్లో ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అండ్ అలాగే సైలెంట్ అండర్స్టాండింగ్. ఓకే, సో మీకు మీరుగా అంటే ఏదైనా సరే ఓపెన్గా మాట్లాడుకోకుండా సో ఇలాంటి మీలో మీరే సైలెంట్గా అండర్స్టాండ్ చేసుకోవడము, సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ చాలా గొడవలకి అండ్ కనెక్షన్ కట్ అవ్వడానికి కూడా దారితీస్తూ ఉంటాయి. ఓకే, సో రూమర్స్ ఎక్కువగా ఉన్నాయి అండ్ ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉంది రిలేషన్షిప్లో. ఓకే, ఇక్కడ మీ పర్సన్ లేకపోతే మీరు ఎవరో ఒకరు ఓవర్ థింకింగ్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా క్వశ్చన్స్ చేయడము అండ్ మీ పర్సన్ గురించి ఎక్కువగా ఎంక్వైరీ చేయడము అండ్ ఎన్కౌంటర్లు చేసే విధంగా క్వశ్చన్స్ ఎక్కువగా చేస్తూ ఉండడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. Okay, so public exposure and private matters కూడా బయటకి ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటాయి. ఓకే, సో ప్రజెంట్ మీ రిలేషన్షిప్ అయితే ఈ విధంగా ఉంది. ఓకే ఓకే సో ఈ విధంగా ప్రజెంట్ మీ రిలేషన్షిప్ అయితే ఈ విధంగా రన్ అవుతుంది. ఓకే, సో జెలస్ ఇష్యూస్ ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి అండ్ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అండ్ సైలెంట్గా అంటే ఏది కూడా ఓపెన్గా మాట్లాడుకోకపోవడము అండ్ రూమర్స్ ఉన్నాయి రిలేషన్షిప్లో అండ్ ఎవరో ఒకరు బాగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అండ్ మీకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఎక్కువగా క్వశ్చన్స్ వేయడము, మిమ్మల్ని డౌట్ పడ్డము అండ్ ఎన్కౌంటర్ చేసే విధంగా క్వశ్చన్లు అడగడము, సో ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. అండ్ మీ మధ్య ఉన్నటువంటి ప్రైవేట్ మ్యాటర్స్ కూడా పబ్లిక్ అయిపోతూ ఉంటాయి. ఓకే, సో ఇలా ఉంది ప్రజెంట్ మీ రిలేషన్షిప్. ఓకే, సో ఇది ఇవాళ రీడింగ్. అండ్ మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఉన్నటువంటి ఫీలింగ్ ఏంటి అంటే అదొక భయం అండ్ ఒక అదొక ట్రాప్ అనమాట, అంతేకాని ఎలాంటి అటాచ్మెంట్ అయితే లేదు. సో ఇది గుర్తించండి అండ్ థర్డ్ పార్టీని వీలైనంత త్వరగా రిమూవ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. Okay, so thank you so much. And ఇది ఇవాళ రీడింగ్ ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. And thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Okay, so thank you so much. Have a great day. Bye all.